ఎమ్మెల్యేలకి, అదే ఎంపీ ఎమ్మెల్యేల గారికి, అదేవిధంగా ఎంపీ.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారాంపురం ప్రతాప్ నగర్ గ్రామంలో మెగా డిఎస్సిలో ఉత్తీర్ణత సాధించాడు దుప్పి మహేష్. తల్లిదండ్రులు కూలి పని మీద ఆధారపడి బ్రతికే కుటుంబం. వచ్చిన డబ్బులు జాగ్రత్త చేసుకుని రాత్రి పగలు రొయ్యల కంపెనీలో పనిచేస్తూ ప్రభుత్వ కొలువులో తన కుటుంబం తాను ఉండాలని పట్టుదలతో ముందుకు నడిచాడు. ఈ సందర్భంగా కోరంగి సర్పంచ్ పెయ్యల మంగేష్ మహేష్ ను సన్మానించారు.
ఉన్నటువంటి మరి యువత అంతా ఈ రోజు ఈ కార్యక్రమం మహేష్ని మరి విజయోత్సవ సభ కింద జరుపుతూ మహేష్ అభినందనలు తెలిపారు వారికి.
చక్కని గైడ్ లైన్స్తో ముందుకు సాగి అందరూ కూడా మీరు మీరు ఎంచుకున్న రంగాల్లో బాగా చదివి మంచి మంచి పొజిషన్లకు వెళ్ళాలని, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ మాట చెప్పారు, పే బ్యాక్ టు సొసైటీ అంటే మన జాతికి నీ ద్వారా నువ్వు ఏమిస్తున్నావు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఎన్నికైన నేను నా కింది తరాలకి, కింద జనరేషన్లకి ఏమి ఇవ్వాలో ముందే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. ఎప్పుడు కూడా ఆయన మాటలు నేను మర్చిపోను, ఆయన సిద్ధాంతానికి కట్టుబడి ఉంటాను. నా జాతి మనుగడ కోసం నిరంతరం నా ఉద్యోగంలోనే కానీ ఆర్థికంగా ఎటువంటి విద్యార్థులు ఎంత బాగా చదివే విద్యార్థులు ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగా ఉంటే నా పూర్తి సహాయ సహకారాలు వాళ్ళకి అందిస్తాను. నా జాతి ఉత్తీర్ణత కోసం అనుక్షణం నేను పోరాడతానని ప్రతి ఒక్కరికి మన గ్రామ ప్రజలకి మాటిస్తూ నాకింత మంచి అవకాశం ఇచ్చినటువంటి మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
క్రీడలనేవి మానసిక ఉల్లాసం.